హల్లెలూయా. ప్రార్థన చేసిన మహా మహిమగల దేవ, సర్వోత్తర నీకు వందనాలు ప్రభా. నువ్వే గొప్ప దేవుడు ప్రభా. మీరే సహాయం చేయమనుచున్నాం. నీకు అంశం పడుతున్నా నిలబడుతుండగా మీరే సహాయం చేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
దేవుని యొక్క నామం మహిమ కలుగును గాక.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా. ఈ రోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో నిశ్చయముగా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మంచి మాటలుగా రాయబడి ఉంది. యెహోవా నీతి యెహోవా కన్నులు నీతిమంతుల మీద ఉన్నాయని స్పష్టంగా తెలియపరుచున్నాడు. అవును, యెహోవా కన్నులు నీతిమంతుల మీద ఉన్నాయని తెలియపరుచున్నాడు. ఎందుకో తెలుసా? నీతిమంతులు ఎందుకున్నాయి? పాపశ్రమలు లేవా? లోకం పైన కూడా లేవా? ఉన్నాయి. కానీ యెహోవా దేవుని యొక్క భయభక్తి కలిగిన వారి యొక్క నీతిమంతుల మీద ఉన్నాయని తెలియపరుస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవుని యొక్క అడుగులో నడిచినప్పుడు, దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించినప్పుడు దేవుని యొక్క కన్ను దృష్టిలట ఎవరితో తెలుసా? తన కుమారులు తన పిల్లల పైన ఉంటుంది. అది నీతిమంతులుగా మారినప్పుడే ఉంటాయి. హల్లెలూయా. కనుక దేవుని భయభక్తులు కలిగిన జీవితం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు.
హల్లెలూయా.
కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనము.
యెహోవా దృష్టి నీతిమంతుల మీద నున్నది.
యెహోవా దృష్టి యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉంది. ఎలా ఉంది తెలుసా? నీతిమంతుల మీద యెహోవా దృష్టి ఉంది అంటున్నాడు. ఎందుకో తెలుసా? దేవుని భయభక్తులు జీవిస్తున్నారు కనుకనే ఆ యొక్క యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉందని తెలియపరుస్తున్నాడు. ఎస్, మీకు బైబిల్ గ్రంథంలో తెలియపరిచినట్లయితే, ఆ బైబిల్ గ్రంథంలో తెలియపరిచినట్లయితే బైబిల్ గ్రంథంలో ఒక్కడు కూడా నీతిమంతులు అందరూ పాపులే అని తెలియపరుస్తున్నాడు.
ఆయన
అవునా కదా? ఆయన పాపులను తెలిసినప్పుడు కూడా పరిశుద్ధులుగా మారడానికి, పాపత్తులైన పరిశుద్ధులుగా చెప్పడానికి అలాగో ఎంతగా నిత్యంగా ఉంటారు. అది దేవుని యొక్క చిత్తానుసారం యొక్క జీవితం కాకపోవచ్చు. కనుక ఇక్కడ ఏం చెప్తారు తెలుసా? ఒక్కడు కూడా అందరూ పాపులే అంటున్నాడు. కానీ అక్కడ యెహోవా కన్నా నీతి మంతుల మీద ఉన్నాయని తెలియపరుస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క లేఖనంలో రాయబడడానికి సిద్ధంగా ఉంది. కీర్తన గ్రంథం ముప్పై మూడు పద్దెనిమిది వచనము.
వారి ప్రాణమును మరణం మరణము నుండి
వారి ప్రాణమును వారి ప్రాణమును మరణమును తప్పించడానికి తప్పించడకును
తప్పించుటకును, కరువుల వారిని సజీవులుగా కాపాడుటకును
కరువుల వారిని సజీవులుగా కాపాడకును
యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి
యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు కలిగిన వారిని
మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలిచి ఉన్నది.
ఆయన కృప కొరకు కనిపెట్టే వారి మీదను నిలిచి ఉన్న. హల్లెలూయా. మరణము నుంచి తప్పించడానికి యెహోవా కళ్ళు పెట్టి ఉన్నాయి. తప్పది బిడ్డ తీర్పు పరలోక రాజ్యంలో. అర్థమైందా? దేవుని యొక్క సంకల్పం లేకపోతే, దేవునితో భయభక్తి లేకపోతే అక్కడ తీర్పులో ఉంటుంది. ఆ తీర్పులో నెగ్గకపోతే ఖచ్చితంగా తప్పదు నరకం. ఆయన కన్ను దృష్టి పెట్టి ఉన్నాడు. జాగ్రత్తగా నువ్వు ఎక్కడ నువ్వు ఏ నువ్వు ఏ మూలకు చేసినా, ఎక్కడ ఏ ఏ పాపం చేసినా, సాటుకు చేసినా, ఎక్కడ చేసినా ఆయన కళ్ళు నీ పైన ఉన్నాయి. జాగ్రత్తగా. నీతిమంతులే కాదు చెప్పవలసింది, నీకు నాకు కూడా ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుచున్నాడు. దేవుడు చూస్తూ ఉన్నాడు.
దేవుడు చూస్తున్నాడు, దేవుడు చూస్తున్నాడు, దేవుడు కనిపెట్టి చూస్తూ ఉన్నాడు. జాగ్రత్తగా అంటున్నాడు. భయభక్తి కలిగిన యొక్క జీవితంలో జీవితంలో భయభ్రాంతి పుట్టించడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఖండిస్తున్నాడు. ప్రేమల కుమార కుమార్తె నీవు జాగ్రత్త అంటున్నాడు. కనుక కనుక దేవుని యొక్క సంకల్పంతో నింపడానికి పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. కీర్తన గ్రంథం పదహార వచనంలో, ముప్పై నాలుగు పదహార వచనంలో,
దుష్క్రియలు చేయువారి
దు దుష్క్రియలు చేయవారి
జ్ఞాపకమును భూమి మీద
దుష్టులు చేయవారి జ్ఞాపకములు భూమి మీద
నుండి కొట్టివేయుటకై
ఆ భూమి మీద నుండి కొట్టివేయటకై యెహోవా సన్నిధి
యెహోవా సన్నిధి వారికి విరోధముగానున్నది.
యెహోవా సన్నిధి వారికి విరోధంగా ఉన్నది. దుష్క్రియలు చేయడానికి కొట్టేయడానికి యెహోవా సన్నిధి విరోధంగా ఉంది. జాగ్రత్తగా బిడ్డ, నువ్వు చేస్తున్న ప్రతి ఒక్కటి కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. కనుక దేవుని యొక్క సంకల్పం, దేవుని యొక్క క్రియలు ఎలా ఉన్నాయి, ఆయన యందు భయభక్తులు ఎలా జీవించాలి, పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. సామెతల గ్రంథములో ముప్పై సామెతల గ్రంథం పది ఏడు,
నీతిమంతుని జ్ఞాపకమును చేసుకొనుట
నీతిమంతుడి జ్ఞాపకం చేసుకుంటా
ఆశీర్వ ఆశీర్వాదకారమగును.
ఆశీర్వాదకారమగును,
భక్తిహీనుల పేరు
భక్తి హీనుల పేరు
అహ అసత్యత పుట్టించును.
భక్తిహీనుల పేరు ఏం పుట్టిస్తారట?
అసత్యత పుట్టును.
అసత్యత పుట్టిస్తారు. హల్లెలూయా. నీతిమంతులను జ్ఞాపకం చేసిన ఎంతో మేలు. ఎందుకు తెలుసా? ఆయన అడుగుచాలు నడవాలి. సజీవుడైన దేవుడి యొక్క జీవ యొక్క మార్గములో నీతిమంతుడి యొక్క కృప. అపవాది చేత పీడిస్తున్న అపవాది యొక్క క్రియ నడుస్తున్న యొక్క ఏదో తెలుసా? అది అసత్యమైనది. సత్యమైనది అసత్యమైనదా? అసత్యమైనది. సత్యమైన మార్గం ఏంటో తెలుసా? యెహోవా యందు భయభక్తుల నా జీవితంలో నడవడమే అసత్యమైనది. నువ్వు యొక్క సత్యం యొక్క మార్గంలో ఉన్నావా, అసత్యంలో మార్గం ఉన్నావా? ఇక్కడ యెహోవా కన్నులు ప్రతి ఒక్కరిని చూస్తున్నాయి. నువ్వు చేస్తున్న ప్రతి ఒక్కరు చూస్తున్నా. జాగ్రత్త, నువ్వు ఏ సాటు కింద చూస్తున్నా. దేవుడి యొక్క వాక్యానుసారంగా లేని యొక్క జీవితాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఒక తీర్పులో ఉంటుంది. జాగ్రత్త. తెలిసి కూడా తెలియక మాట్లాడుతున్నావు చూసావా, అది దేవుడు ఖండిస్తాడు అక్కడ. అసలు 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 ఫస్ట్ చనిపోయిన వారమే, సజీవులమా? మరణము పొందిన వారమే కదా. ఏ వాక్యములు వాక్యము హృదయంలో నాటిన వాడు చచ్చిన వాడే. ఎందుకు తెలుసా? ఇక్కడ మరణం అనేటి మూడున్నాయి.
ఎందుకు తెలుసా? పుట్టినప్పుడు మరణించక తప్పదు, మరణమే. కానీ ఇక్కడ మూడు మరణాలు ఉన్నాయి, జన్మలు కూడా రెండు ఉన్నాయి. ఈ మూడు మరణాలలో మరణములో ఏదో తెలుసా? ప్రాముఖ్య మరణం ఏంటో తెలుసా? అంటే చచ్చుతూ బతికే మరణం ఏంటో తెలుసా? అగ్గి ఆరదు, పురుగు చావదు, అక్కడ కాలుతూ సత్తు బతుకుతావు, అది మరణం, డేంజరు. ఇంకో మరణం ఏంటో తెలుసా? ఇంకో మరణం ఏంటో తెలుసా? నీవు దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించకపోతే ఎప్పుడో అపవాది సాతాను మింగేశాడు, అది మరణమే. ఇంకో మరణం ఏదో తెలుసా? శరీరాన్ని వదిలేసి ఆత్మ తండ్రి దగ్గరికి పోతుంది, ఆ శరీరము మట్టిలో మన్నైపోతుంది, అది మరణమే. మరి భయంకర మరణం ఏంటిది ఈ మూవిట్లో? చచ్చుతూ బతుకుతావు చూసావా, అది భయంకరమైన మరణము. ఎందుకంటే నీ తోటి వాళ్ళు, నీ తోబుట్టు వాళ్ళు, స్నేహితులు, బంధువులు, ప్రతి ఒక్కరికి తెలిసిన వాళ్ళు, చుట్టాలు, బంధువులు, ప్రతి ఒక్కరైనా దేవుడి సన్నిధిలో కుడిపాసన కూర్చొని ఉంటారు, స్తుతించి ఆరాధిస్తుంటారు. కానీ నువ్వు వారి ముంగట్నే, వారి పక్కకే నరకములో కాలుతూ చచ్చుతూ బతుకుతావు. అది భయంకరమైన మరణము. ఆ మరణము నుంచి తప్పించడానికే యెహోవా యొక్క కన్నులు నీ పైన నా పైన పెట్టి ఉన్నాడు, లోకం పైన పెట్టి ఉన్నాడు. ఏ మరణము కావాలి? అసలు మరణమే వద్దు కదా. మరి జన్మలు ఎన్నున్నాయి? మరి జన్మ పుట్టుకలు ఎన్నున్నాయి? రెండు ఉన్నాయి. తల్లి గర్భము నుంచి పుట్టిన ఒక జన్మ ఒకటైతే, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను పిలుచుకొని నిన్ను పిలుచుకొని ఆత్మ చేత అభిషేకించి తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామములో నీటి బాప్తిసం పొందించినప్పుడు పాతయి గతించినను కొత్తయి పుట్టుకొచ్చెను. అది జననము. ఏ జననము నీకు విలువైనది కదా? ఏ జననం విలువైనది? దేవుని యొక్క కుడిపాసానికి పోవడానికి, కూర్చోవడానికి నువ్వు మెట్టు ఎక్కే జనమే విలువైనది. అసలు విషయాలు చెప్పాలంటే పుట్టినవాడు మరణించక తప్పదు. ఎస్, కానీ నీకు నీలో ఆత్మసిద్ధమైన దేవుడు ఆత్మస్వరూపమైన యొక్క ఆత్మను పెట్టాడు. ఆత్మ దేవుడి నుంచి నీ యొక్క ఆత్మ దేవుని దగ్గరికి వెళుతుంది. నీ శరీరము మన్నుతో తయారైంది, మట్టిలో కలిసిపోతుంది, భూస్థాపము కాబోతుంది. కానీ కానీ నీలో ఉన్న ఎముక, ప్రతి ఒక్క ఎముక రెండో రాకట ఆయన రాకట ఉన్నాడు. ఆయన భూమి మీద అడుగు పెడితే చాలు.
బూరనాదాన్ని పడితే చాలు, చచ్చిపోయిన ఎముకలు ఏ మూలకున్నాయో తెలియదు, అటాచ్మెంట్ అయ్యి ఉండి నీవు సజీవుగా లేస్తావు అక్కడ. అప్పుడు ఆ ఎముకలు అటాచ్మెంట్ అయినప్పుడు, అస్థి పంజరమైన ఫస్ట్ నిలబడ్డప్పుడు, అప్పుడు మహిమ శరీరముతో నువ్వు కలిగి ఉంటావు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ భాష పరలోక రాజ్యానికి దూతల మధ్యలో నిన్ను తీసుకెళ్తాడు. ఆ యొక్క పెళ్లి పల్లకిలో నువ్వు వెళ్ళాలంటే, ఆ స్థితిలో ఉండాలంటే, దూతల మధ్యలోకి వెళ్ళాలంటే నీవు ఏ మరణము పొందకూడదు. సజీవమైన దేవుని యొక్క సన్నిధులు గడపాలంటే నీ యొక్క ఆత్మ డైరెక్ట్ గా వెళ్ళాలి, అటాచ్మెంట్ గా ఉండాలి. కందల రవాష్ తండ్రి కుడి పాసన కూర్చొని స్తుతించి ఆరాధించి స్తుతించి ఆరాధించి మహిమంచి ఘనత పరిశుద్ధాత్మ ప్రతి ఒక్క మనుషునికి ఇచ్చాడు. దానికి గ్రహించడం లేదు. నా కుమారుడా అని ఏర్పరచుకున్నవాడైనా, నా దాసుడని ఏర్పరచుకున్నవాడైనా ప్రతి ఒక్కరు దాన్ని గమనించకుండా లోకానుసారముగా జీవితంలో వాడండి, డబ్బు ఆశకు జీవితం జీవితంలో వాడండి, లోకము లోకం అని అంటున్న ప్రతి ఒక్క జీవితం కలవాడి మరణానికి గురవుతున్నాడు. ఏమన్నా తెలుసా? చస్తూ బతికే మరణానికి గురవుతున్నాడు. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? అక్కడ దుఃఖిస్తున్నాడు, ఎంతగానో బాధపడుతున్నాడు. అయ్యో, నేను పిలుచుకున్నవాడను, నేను ఏర్పరచుకున్నవాడను, నా మాటలకు విలువలేకపోయాడు, అపవాదికి శోధన భయపడ్డాడు. బైబిల్ బట్టి జీవ గ్రంథం యొక్క వాక్కులు చెబుతున్నావు, కానీ నీ యొక్క జీవితమే మారలేకపోతుంది. కందలారా, ఎందుకో తెలుసా? దేవుని యొక్క కృప సంకల్పం నీలో లేదు. ఎస్, అందుకనే దేవునికి విరోధిగా జీవిస్తున్నావు. అనగా లోకము వైపు చూస్తున్న వారు, డబ్బు వారి వైపు చూసిన వారు ఎవరితో సమానమో తెలుసా? ఎవరితో సమానం తెలుసా? సున్నం వేసిన గోడ ఎలా ఉంటుందో తెలుసా? అలాంటి సమాన వారు. నీ హృదయంలో వాక్యం ఉంది, దాన్ని అనుసరిస్తలేవు. నీకు ఇచ్చాడు జీవ గ్రంథం నుంచి మంచి మాటలు ఇచ్చాడు. దేవుడు నిన్ను పిలిచాడు, దేవుడిని పిలిచాడు, నేను పనిముట్టుగా వాడుకుంటున్నాడు. కానీ ఎప్పటి వరకు ఎప్పటి వరకు వాడుకుంటున్నావో తెలుసా? లోకానుసారం యొక్క జీవితానికి అర్హుడుగా వాడుకుంటున్నావు, వాడుతున్నావు. లోకము లోకమే అంటున్నావు. ఈ లోకము లోకం అనే వారికి, లోకము లోకమే అనే వారికి దేవుని యొక్క కుడిపాసన కూర్చొని అర్హత లేదని చెప్తున్నాడు పరిశుద్ధాత్మ. రిఖందల రమేష్. రెండు రాకల సమయంలో నీ ఎముక ఎక్కడుందో తెలియదు, నీ చెయ్యి ఎక్కడ ఉందో తెలియదు, నీ కాలు ఎక్కడుందో తెలియదు. నువ్వు నీతిని మంతి నీతి మంతునవై ఉండి దేవుని సన్నిధిలో నిద్రిస్తే మరణము కాదు ఇక్కడ, నిద్రిస్తే ఏ ఎముక ఎక్కడ ఉంది, ఏ కాలం ఎక్కడ ఉండని అటాచ్మెంట్ అంటే యాస్తి పంజరి కదా నిలబడ్డప్పుడు నీకు మహిమ శరీరములో నింపబడుతుంటావు. ఆ మహిమ శరీరము నింపబడితే డైరెక్ట్ గా తీర్పు, నో తీర్పు, డైరెక్ట్ పరలోక రాజ్యం, డైరెక్ట్ కుడి పాసానే. అర్థమైందా? ఇక్కడ సత్య మార్గము అసత్య మార్గములు ఉన్నాయి. సత్య మార్గం అంటే పరలోక రాజ్యం, అసత్య మార్గం అంటే చచ్చుతూ బతికే యొక్క జీవ, చచ్చుతూ బతికే యొక్క మార్గము, అది నరకాగ్ని. నరకాగ్ని నుండి నిలవాలని ఆశపడుచున్నావా? కీర్తన ముప్పై నాలుగు పదిహేడవ వచనము.
నీతిమంతులు మొ- మొరపెట్టగా
నీతిమంతులు మొరపెట్టగా, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును,
యెహోవా ఆలకించును. వారి శ్రమలలో ను- శ్రమలలోటి నుండి
వారి శ్రమల నోటి నుండి వారి విడిపించును.
వారిని విడిపించును.
హల్లెలూయా. నీతి మార్గం నీతిమంతుల యొక్క నీతిమంతులు మొరపెట్టుచుండగా ఆలకించును. వారి మొర దేవుడి సన్నిధిలో వినబడుతుంది. ఎందుకో తెలుసా? ఆయన కన్నులు నీతిమంతుల పైన ఉన్నాయి అంటున్నాడు కదా. శ్రమల నుండి తప్పించును అంటే మరణము నుండి తప్పించును, మరణము నుండి విడిపించును, మరణాల నుంచి విడిపించును. అపవాదన సాతాను గురిపెట్టి ఉన్నాడు నిన్ను చంపడానికి. సచ్చావుడు ఆల్రెడీ, బ్రతికిలేవు, నువ్వు సచ్చిన వాడవే. దేవుడి యందు సజీవంగా నువ్వు లేవు, సచ్చిన వాడవే. ఇంకా సచ్చుతూ ఉంటావా? లోకాశము జీవపు డ్రమ్మము అన్నవారు ప్రతి ఒక్కడు సచ్చిన వాడే. చచ్చుతూ బతికే జీవితం ఎందుకు నీకు? దేవుని యందు భయభక్తి కలిగి ఉండు పొందు, అప్పుడు విజయాన్ని సాధిస్తావు. అప్పుడు పరలోక రాజ్యంలో ఆయన కుడి పాసలు కూర్చుంటావు. అది దేవుని రాజ్యానికి వారసులు అవుతారు. చివరిగా కీర్తన ముప్పై నాలుగు ఆరో వచనము.
ఈ దీనుడు మొరపెట్టగా
ఈ దీనుడు ఈ దీనుడు మొరపెట్టగా
యెహోవా ఆలకించెను.
ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను,
అతని శ్రమలన్నిటిలో నుండి
అతని శ్రమలలో అన్నిటిలో నుండి
అతని రక్షించెను.
అన్నిటిలో అతన్ని రక్షించెను. ఈ దీనుడు మొరపెట్టగా, ఎస్, ఏ దీనుడు? దేవుని యందు భయభక్తులైన ఒక దీనుడు. వారు మొరపెట్టగా ఆయన మొర ఆలకించెను. ఆలకించి ఆయన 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 సన్నిధిలో చేర్చుకుంటాడు. ప్రియమైన కుమార కుమార్తె, నీ జీవితం ఎలా ఉంది? మరణ అపాయంలో మునిగి ఉన్నావు, మరణించి ఉన్నావు, చచ్చిపోయిన వాడవు. ఇప్పుడు నువ్వు జీవింప చేయాలంటే దేవుని యొక్క ఆత్మచేతను పొందాలి. ఆత్మ లేనివాడు నావాడు కాదు అంటున్నాడు అక్కడ. ఎస్, అర్థమైందా? అపవాదని సాతాను ఉంటుంది ఏమైనా తెలుసా? మరణం లేనివాడు నావాడు కాదంటుంది. ఏ మరణం? సచ్చుతూ బతికే మరణం. ఇక్కడ ఆ ఆత్మ లేనివాడు నావాడు కాదంటున్నాడు. నీలో పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడాలి. అప్పుడు దేవుని వారు, దేవునికి సొత్తు, దేవుని కుమారునిగా ఏర్పరచుకుంటారు. నీ జీవితం ఎలా ఉందో ఎలా ఉందో మార్చుకో. ఈ జీవ గ్రంథంలో ప్రతి ఒక్క వాక్కు రాయబడి ఉన్నాయి. నీ యొక్క జీవితం ఎలా ఉండాలి మార్చుకో. ప్రార్థన చేసుకుందామా? మహాగణుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలైనా. గొప్ప దేవుడు, నీతిమంతుడు, నీతిశూరుడు నీవే గొప్ప దేవుడు నా ప్రభావ. మీరే సహాయం చేయమని నా మాట నా ప్రభావ నాయన పని జాగ్రత్త పరిచయకృప సహాయం చేయమని నదుడైన యేసునామములో ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.